నెల్లూరులో చంద్రబాబు నాయుడు పర్యటించనున్నారు. ఇక విపిఆర్ కన్వెన్షన్లో జరిగే భారీ సమావేశానికి హాజరు కానున్నారు. ఈ మేరకు అధికారులు, నేతలు ఏర్పాట్లు చేస్తున్నారు. సభ ఏర్పాట్లను మాజీ మంత్రి నారాయణ, ఎంపీ విపిఆర్, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తదితరులు పరిశీలించారు. చంద్రబాబు సమక్షంలో ఎంపీ విపిఆర్ దంపతులు టీడీపీలో చేరనున్నారు. వారితో పాటు వేల సంఖ్యలో వైసీపీ నేతలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు పసుపు జెండా కప్పుకోనున్నారు. పసుపు మయంగా మారిన విపిఆర్ కన్వెన్షన్ వద్ద మొట్టమొదటిసారిగా ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు చేస్తున్నారు.
এটা।